మా అపార్ట్మెంట్లో ఇదంతా చికాకు చేసింది కిషన్ రెడ్డి గారు.
ఒకసారి మీరు అందరూ కూడా
అన్న చేయి బ్యాగ్ తీసుకోండి. నేను చెప్పు.
2025-27 హనుమకొండ జిల్లా అపార్ట్మెంట్స్ అసోసియేషన్ కార్యవర్గం ఎన్నికైంది. ఇందులో వివిధ పదవుల లోపల ఎన్నికైనటువంటి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను చెప్పేటప్పుడు మీ పదవి వచ్చిన పదవి పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. ప్రతిజ్ఞ. అపార్ట్మెంట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హనుమకొండ జిల్లా శాఖకు కార్యనిర్వాహక సభ్యుడిగా ఎన్నికైన మీ పేరు చెప్పండి, మీ పోస్ట్ చెప్పండి. అను నేను సంఘంలో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినాను. సంఘ నియమ నిబంధనలకు లోబడి అసోసియేషన్ పటిష్టతకు కట్టుబడి పక్షపాతం లేకుండా మనపూర్వకంగా ఉండగలనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ధన్యవాదాలు.
సభ్యులకు అందరికీ కూడా మనం ఏంటంటే రేపు బహుశా అందరు దీపావళిలో ఉంటారా? సండే నాడు ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఇదే ఇక్కడ మన ఏసీ హాల్లో జరుగుతుంది. మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మాత్రం జరగదు. వచ్చే ఆదివారం అందరూ రావాలి. Time is the evening 5 o'clock. Message పెడతాము. మీ సెల్ నెంబర్లు కూడా అందులో ఇవ్వాలి. దయచేసి కమిటీ వాళ్ళందరూ సెల్ నెంబర్లు అందరూ ఇవ్వండి. దయచేసి కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చే ఆదివారం నాడు ఎగ్జిక్యూటివ్ కమిటీ సాయంత్రం 5 గంటలకు పెట్టుకుందాం. ఎందుకు మళ్ళీ సాయంత్రం కన్నా పనులు చేసుకున్నా డ్యూటీలో పోయినా వస్తారనే ఉద్దేశం. ఈ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఈ జిల్లా ఈ అసోసియేషన్ ఎవరైతే అపార్ట్మెంట్లలో ఉన్న ప్రెసిడెంట్ సెక్రటరీలందరికీ కూడా మనసు పూర్తిగా శిరస్సు వంచి వారికి పాదాభివందనాలు చేస్తున్నాం. మరోసారి మాకు అవకాశం కల్పించి మా బాధ్యతను పెంచిళ్ళు. వారికి ఉన్న సమస్యలను సాధ్యమైనంత వరకు మేము మాకు వీలైనంత వరకు మా శక్తి మేరకు ఉన్న ఎమ్మెల్యేలను మంత్రులతో తీసుకెళ్లి వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నూతన కమిటీ పాత కమిటీ మాదిరిగానే నాకు సహకరిస్తారని ఈ కమిటీ అందరం కూడా అన్నదమ్ములుగా ఉందాం.
ఇక్కడ అందరం కూడా వార్ రూమ్ లెక్కనే ఒకరికొకరు విమర్శించుకున్నాం. మళ్ళీ అందరం విమర్శించిన వాళ్ళు, సద్విమర్శను రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మనందరం కలిసి ఉందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని మళ్ళా 2 ఏళ్ళు బయటికి పోకుండా ఇంటర్నల్గా ఎన్ని మాట్లాడుకున్నా మాట్లాడుకోవచ్చు. దయచేసి బయట మాత్రం దీన్ని చేయకూడదని కోరుకుంటున్నాం.
పేరు నరేందర్ రెడ్డి, శ్రీ హోమ్స్ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్గా చేస్తూ హన్మకొండ అపార్ట్మెంట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఏకగ్రీవమై నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత ఈ 2 సంవత్సరాలు మా సార్ చెప్పినట్టు అదే విధంగా అన్ని కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.
మీ పేరు sir?
Narender Reddy.
Apartment owners welfare association Hanamkonda జిల్లా శాఖ ఇవాళ కౌన్సిల్ సమావేశం, సర్వసభ్య సమావేశం కేశవరెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. హన్మకొండలో ఉన్న అపార్ట్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్స్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ఈ సమావేశంలో హాజరై ముఖ్యంగా హన్మకొండలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ యొక్క సమస్యల పరిష్కారం గురించి, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి, మిగతా సమస్యల పరిష్కారానికి అధ్యక్షుల వారి తోటి పూర్తిగా చర్చిస్తూ వారికి సంపూర్ణమైనటువంటి ఇవాళ ఈ కౌన్సిల్ సమావేశం అధికారాలు ఇస్తూ కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తదుపరి ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. 20, 25, 27 సంవత్సరాల కాను, 2 సంవత్సరాల కాను ఈ ఎన్నికలలో మా అధ్యక్షుల వారు కేశవరెడ్డి గారు అధ్యక్షులుగా, నేను ప్రధాన కార్యదర్శిగా, విజయ్ కుమార్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, మహిళలు మరియు ఇతర ఉపాధ్యక్షులు, ట్రెజరర్స్ అందరూ కూడా ఎన్నిక కావడం జరిగింది. ఇవాళ మేము మా అధ్యక్షుల వారు మా కార్యాచరణను కానీ మా తీర్మానాలను కానీ వెల్లడిస్తారు.
ఆలస్యమైనప్పటికీ ఒక సంవత్సరం పాటు లేట్ అయింది. కొత్తగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వం మారిన తర్వాత మేము మేయర్ను, ఎమ్మెల్యే గారిని పిలిచి ఒక మంచి జనరల్ బాడీ పెడదాం అనుకుంటే కొన్ని సమస్యలు అయిపోయేదాకా ఆగమని స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని కోరడం జరిగింది. వారు ఆ సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తి మాకు గవర్నమెంట్ నుంచి కావలసిన సమస్యలు, అది పాలసీ మ్యాటర్ చేంజ్ అయితే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు. వాటి కోసం వారు అవి అయిన తర్వాత పెట్టుకుందాం అనే ఉద్దేశంలో డిలే కావడం జరిగింది. అయినప్పటికీ లేట్ అయినా మళ్ళీ ఒకసారి అందరినీ పిలిచి ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తం జనరల్ బాడీ ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఒక తీర్మానం చేసి దాన్ని జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీలో యాజ్ పర్ పద్ధతి ప్రకారం ఎన్నికలు గతంలో ఏమైతే నిర్వహించారో అదేవిధంగా ఇవాళ చాలామంది నామినేషన్లు వేశారు, విత్డ్రా అయ్యారు, కాంప్రమైజ్ అయ్యి ఆఖరికి చివరిగా యునానిమస్గా ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఆ ఎన్నికకు సహకరించిన మా మిత్రులకు, సహోదరులకు, ప్రత్యేకంగా మీడియాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో ఒకసారి మా దాంట్లో చీలిక తేవడానికి ప్రయత్నం జరిగింది. అయినప్పటికీ పద్ధతి ప్రకారం పోవాలనే ఉద్దేశంతో మళ్ళీ వారికి వారే దాన్ని స్టేట్మెంట్ విత్డ్రా చేసుకొని మా సమావేశాల్లో గ్రూపుల్లో పెట్టి ఈరోజు ఏకగ్రీవంగా అందరం కలిసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకున్నాం. ఈ నూతన కమిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. ఆ 2 సంవత్సరాల్లో ఈ అపార్ట్మెంట్లో ఉన్న సమస్యల పట్ల పోరాడతాం, తీసుకెళ్తాం. అందరితోని సమైక్యంగా మేమంతా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, అందుకే ఈసారి మహిళల ప్రాధాన్యత పెంచాలి. మహిళలు ఎక్కడ కూడా అపార్ట్మెంట్లలో ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండలేరు కాబట్టి దాన్ని కూడా ఎగ్జామ్షన్ తీసుకున్నాం. మహిళలు ప్రెసిడెంట్ సెక్రటరీ లేకున్నా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, కొంతమంది బాగా పనిచేసే వాళ్ళకు కూడా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని తీర్మానం చేసుకొని ఈ జనరల్ బాడీలో మేము నామినేటెడ్ తీసుకున్నాం. ఎలక్టెడ్ ఉంటాయి, నామినేటెడ్ ఉంటాయి. నామినేటెడ్ ఏమో ఉండాల్సినప్పుడు ఎలక్టెడ్లో మాత్రం ప్రెసిడెంట్ సెక్రటరీలుగా ఉండాలి. అదే దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు జరిగినటువంటి హనుమకొండ అపార్ట్మెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ సెలెక్ట్ కావడం జరిగింది. ముందు కమిటీకి ఉన్న ప్రెసిడెంట్ గారు రెంటాల కేశవరెడ్డి సార్ గారు, వారి టీం మెంబర్స్ అందరూ కూడా యునానిమస్గా సెలెక్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా మిగతా వారికన్నా రోజు రోజుకు ప్రాధాన్యత మన అపార్ట్మెంట్స్ నగరంలో పెరిగిపోతూ ఉంది.
నర్రెడ్డి గారు.
కాబట్టి మన అపార్ట్మెంట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ కోసం సాల్వ్ చేయడానికి మా హనుమకొండ అసోసియేషన్ కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఉభయ రాష్ట్రాల్లో, ఆంధ్రాలో కూడా మా అపార్ట్మెంట్ అసోసియేషన్ చాలా గర్వించదగ్గ విషయము. రీసెంట్గా సెలెక్ట్ అయిన రాజేందర్ రెడ్డి సార్ గారు శాసనసభలో ఫస్ట్ వాయిస్ ఇచ్చింది మన అపార్ట్మెంట్స్లో ఎక్స్ట్రా పెనాల్టీ దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి గాను మేము ముందు సన్నద్ధంగా మా హనుమకొండ అసోసియేషన్ నుండి పెనాల్టీ రద్దు కోసం మేమందరము మిగతా మెంబర్స్ అందరినీ కలిసి మా హనుమకొండ నుంచి ముందుగా మేము ఇది ప్రారంభిస్తాము. దీన్ని ఆదర్శంగా తీసుకుంటూ మిగతా జిల్లాలు అయితే ఏంటి, రాష్ట్రాలు కూడా మాతోటి ఏకమవుతూ ఈ సమస్యను.